సో ఎక్కడికి వెళ్తాం, ఏంటిది, అసలు ఎవరెవరు వెళ్తున్నాం అని చెప్పేసి చూడాలంటే వీడియో లోపలికి వెళ్ళాలి. ఫైనల్గా మా వాళ్ళ దగ్గరికి అయితే రీచ్ అయిపోయినా. సో ఎక్కడికి వెళ్తాం, ఏం చేస్తాం, ఎట్లా ఎంజాయ్ చేయబోతున్నాం అనేది చాలా చాలా సర్ప్రైజ్. అందరూ ఒకసారి కనిపిస్తున్నారా చూడండి. ఈషా, ఈషా. ఫైనల్ గా the responsible person of our trip వచ్చేసిర్రు. Welcome Babbi గారు. సో ఇది మా పార్సల్ మాకు ఇచ్చేసిర్రు. 2 ఇడ్లీయా 3 ఇడ్లీయా? ఓకేనా? సో ఆదివారం ఆడవాళ్ళకు సెలవు అన్నమాట.
ఆడాళ్ళు మీకు జోహార్లు, ఆడాళ్ళు మీకు జోహార్లు.
మేము ఈ ట్రిప్ ప్లాన్ చేయడానికి కారణం ఇగో ఈ అక్క అమెరికా నుంచి వచ్చింది. సో అది జరిగిషా నేను డాడీ సంగతి చెప్తా అక్కడ పైన మెట్ల పైన కదా. Hello everyone, good morning. పొద్దు పొద్దున చాయ్తో వచ్చిన హ్యాపీగా ఉండు, మనం ట్రిప్కి వెళ్తున్నాం కదా. So suspense. సరే సరే సరే. సో ఆదివారం ఆడవాళ్ళకు సెలవు అవుతుందా. సో ఎక్కడికి వెళ్తాం, ఏంటిది, అసలు ఎవరెవరు వెళ్తున్నాం అని చెప్పేసి చూడాలంటే వీడియో లోపలికి వెళ్ళాలి. చాలా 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 స్పెషల్ వీడియో. ఫస్ట్ టైం ఇట్లా ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో నెక్స్ట్ ఇంకా ఇంకా ఇట్లా ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నాము. ఇదైతే ఫస్ట్ టైము. సో ఎవ్వరు పిల్లలు రావట్లేదు, అందరిలో చిన్న పిల్ల మా పాపనే కాబట్టి పాపని తీసుకెళ్తున్నా. సో రెడీగా ఉందన్నమాట వెళ్ళడానికి. సో వీడియో లోపలికి వెళ్ళండి, మేము ఏం చేస్తాము, ఫన్ ఎంటర్టైన్మెంట్ ఎట్లుండబోతుంది మాకు కూడా తెలియదు. చాలా ప్లాన్ చేసుకున్నాము. సో అనుకున్నట్టు జరుగుతుందా, ఇంకా మంచిగా జరుగుతుందా, ఎట్లా జరుగుతుంది అని చెప్పేసి చూడాలంటే వీడియో లోపలికి వెళ్ళిపోండి. మరి let's start the show.
పొద్దు పొద్దున్నే లేచి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నా. యాక్చువల్గా మేము 5:30కి అట్లా రెడీగా ఉండి ఆల్మోస్ట్ 6:30కి స్టార్ట్ అవ్వాలనుకున్నాము. కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల కొంచెం లేట్ అయిపోయిందనమాట.
హలో ఎక్కి ఎక్కి. అయ్యో, గుడ్ మార్నింగ్. అమ్మా, ఫైనల్గా మా వాళ్ళ దగ్గరికి అయితే రీచ్ అయిపోయినా. సో ఎక్కడికి వెళ్తాం, ఏం చేస్తాం, ఎట్లా ఎంజాయ్ చేయబోతున్నాం అనేది చాలా చాలా సర్ప్రైజ్. ఫుల్ వీడియో అయితే చూడండి. అంతే నా అక్కలు. ఓ my sister కనిపించట్లేదురా. వితౌట్ కిడ్స్ వీళ్ళందరూ ఓకే, మా పాప ఉందా లేకున్నా ఓకే, కానీ వీళ్ళందరూ వితౌట్ కిడ్స్ బ్యాచులర్. వీళ్ళందరూ పిల్లలు పెద్దగానే ఉన్నారు. ఇగో ఈ అక్కకి నాకు చిన్న బాబు, కానీ వాళ్ళు తీసుకొస్తా, నేను ఒక్కదాని పాప తీసుకొస్తా.
అట్లా మొత్తానికి బస్ అయితే ఎక్కేసినాము. ఇంకా మా వాళ్ళు రావాలి. ఒక్కొక్క స్టాప్లో ఒక్కొక్కరైతే ఎక్కబోతున్నారు.
సో ఒక్కొక్క డ్రాప్ లో ఒక్కొక్కరు ఎక్కుతున్నారు. ఇంకా వచ్చింది మా అక్క కళ్యాణక్క, హాయ్. ఇగో ఎక్కుతుంది. ఇప్పుడు ఒక్కొక్కరు ఎక్కుతున్నారు. ఇప్పుడు ఒక్కొక్కరు
వాళ్ళకి చేయండి, వాళ్ళకి చేయండి. వాళ్ళు కూడా లేట్ చేస్తే కష్టం అంట.
అరే స్వాతి, స్వాతి వాళ్ళు నెక్స్ట్ విద్యానగర్ దగ్గర వాళ్ళందరూ.
స్వాతి
అమ్మా స్వాతి విద్యానగర్ నెక్స్ట్.
విద్యానగర్ అది వెయిట్ చేస్తుందంట కూడా.
ఒకసారి కాల్ చేయండి అక్క విద్యానగర్ వాళ్ళకి.
అవును, ఎప్పటి నుంచి ఎప్పుడో పెట్టింది అమ్మాయి.
నెక్స్ట్ విద్యానగర్ వస్తుంది కదా, దగ్గరే అది.
ఏ ట్రాకర్ చూసుకుంటారు కానీ. అవును.
ఇంటికి లైట్లు కలర్ లైట్లు ఉన్నాయి, అందుకే కలర్ కలర్ వస్తుంది.
ఇద్దరు
సో మా వాళ్ళందరూ చెప్తారు అన్నమాట, వాళ్ళు ఎవ్వరికి కూడా రాత్రి నిద్ర పట్టలేదంట, టైంకి ఆన్ టైం లేస్తామా లేదా అని చెప్పేసి.
చల్లగా ఫోన్ చేసి నాన్న డ్రైవర్ నీకు అప్సెట్ అవుతారని చెయ్యలేదు. వాట్సాప్ లో మెసేజ్ కూడా పెట్టలేదు.
సో నాకు కూడా సేమ్ అనమాట, అసలు నైట్ అంతా నిద్ర లేదు.
ఏ కాల్ పెట్టలేదా?
సో ఎట్లా ఎంజాయ్ చేస్తామో తెలియదు కానీ ఆటోమేటిక్గా ఆ జోష్ వస్తుంది మా వాళ్ళందరినీ కలిస్తే.
నేను ఈ మహేశ్వరి ఎవరికి అసలు నీకు చెప్పొద్దు అనుకున్నా నేను, నువ్వు చెప్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. నువ్వు వచ్చేస్తే ఎందుకు ఇంకా రాలేదు ఈమె అని అనుకున్నా. వస్తే కూర్చుంటావు కదమ్మా అట్లా ఆలోచించిన నేను.
సో ఇంట్లో పండగ అంటే ఎంత టెన్షన్, వీళ్ళతో ట్రిప్ అంటే కూడా అంత టెన్షన్ అయింది అనమాట, అందుకే నిద్ర రాలేదు.
ఆహా, మీరు బస్ రాలేదని నేను మాకు అప్పటికే 5:40కి 5:30 కానీ మనకు తెలిసింది.
సో ఆ మాత్రం ఒంట్లో భయం ఉండాలంటారు కదా అదే. సో వస్తున్నారు మా వాళ్ళు ఎవరెవరు వస్తారు, ఈ వ్లాగ్ మొత్తం మా వాళ్ళు ఎవరెవరు ఎక్కడెక్కడ ఎక్కుతున్నారు అనేది.
5:30కే మాకు బస్సు రాలేదని. నేను పూజ రూమ్ లో ఉన్నా, నా పని అయిపోయింది రా.
సో ఎంజాయ్మెంట్ వ్లాగ్ అంతా కూడా నెక్స్ట్ వీడియోలో ఉంటుంది.
ఈయన వంట కోసం చేస్తుంటే అయిపోతుంది. నేను అట్లనే అనుకున్నాను. అందరినీ బాబీకి అదే డిసైడ్ చేసుకున్నాను.
ఎప్పుడు రాత్రి అక్క?
ఇప్పుడే.
సో ఒక స్టాప్ దగ్గర మా వాళ్ళు అయితే వచ్చేసారు. సో మాక్సిమం బస్ ఇక్కడ ఫుల్ అవబోతుంది. హాయ్ స్వాతి, హాయ్ స్వాతి, ఇద్దరం స్వాతిలో.
వస్తున్నారంట.
హాయ్ సుకన్యక్క, Welcome.
ఒక 2 నిమిషాలండి. నేను ఇద్దరు కొంచెం మళ్ళీ వెళ్ళిపోయినా.
అవునంట.
అవునంటుంది ఇప్పుడు అంటుంది షాయి.
సో అనుకున్న టైం కంటే కొంచెం లేట్ అయింది.
కాదండి, ట్రాకర్ పెట్టింది కదా బయట. ఫస్ట్
నేను అదే ట్రాకర్ చూసేంత ఇది ఎవరు లేరు, అందరు టెన్షన్ టెన్షన్ లోనే ఉన్నారు.
ఇక నేను మళ్ళా పోయి మళ్ళా కొంచెం సగం పూజ చేసి. అవును మరి
సూపర్ నువ్వు.
వచ్చినాక నేనైతే చెప్పినాక చాయ్ పెట్టుకోని కూడా ఆయన, అందుకే నాకు లేట్ లాస్ట్ మినిట్ అయింది.
మేము కూడా చేసుకోవాలి. నువ్వు ఇంట్లో తాగలేదా అండి అంత?
లాస్ట్ ఏమన్నా నావే అన్నది, ఎందుకైనా మంచిది చాయ్ పెట్టుకుందామని పెట్టేసి.
పొద్దున నేను జర అలారమే లేట్ అయింది. లేట్ అయింది లేసేసి పండదానికి ఫోన్ చేసి అది వచ్చింది, అది చేస్తుంది.
అది
ఇది పూజ చేయంటే గంట పడుతుంది మళ్ళీ, ఎందుకనేసి లైట్ తీసుకున్నా. మళ్ళీ అన్నాక మళ్ళీ దానికి వచ్చి మళ్ళీ పోయి మళ్ళీ సగం పూజ చేసి
బస్ అనుకున్న టైం కంటే కొంచెం లేట్ అయిందని మా అక్క ఇంటికి పోయి మళ్ళీ పూజ చేసుకుని వచ్చి మరీ ఎక్కింది.
ఇప్పుడా
ఆన్ టైం వచ్చేసింది ఫైనల్ గా.
నిన్న కారు వస్తుంది, బస్సు వస్తుంది అంతే కదా.
సూపర్ అక్క, సూపర్ అక్క. ఈషా ఏమైనా అర్థమవుతుందా నీకు? మొత్తం లేడీస్ ఎక్కుతున్నారు బస్సులో, ఓన్లీ లేడీస్. వెళ్తే వాళ్ళ డాడీ అడిగిండు.
కృష్ణ రాధికాపతి జన విమోచన.
హాయ్ హాయ్ పద్మక్క,
ఏడుకొచ్చిర్రు ఎప్పుడు చెప్పు, ఫోన్ చేసి.
హాయ్ వీణక్క,
Hello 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 hello,
వీణక్క hi.
పద్మకనే అంత
పద్మక్క గుడ్ మార్నింగ్. పద్మక్క పద్మక్క గుడ్ మార్నింగ్. అందరికంటే ఫస్ట్ యాక్చువల్ గా పద్మక్క కరెక్ట్ గా రీచ్ అయింది.
పొద్దున్న లేపింది వదిన నన్ను. ఫోన్ చేసినావు, మంచిగా వచ్చినవే నువ్వు అందరికంటే. ఆమె నాను ఆమె నాను ఆమె నాను నిమ్మలంగా వచ్చేసినావా నాను? ఈమెనే అందరికంటే లేట్ అవుతుందేమో అనుకున్నా.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
కూర్చోండి, టేక్ కేర్ సీట్.
నీకు ఫోన్ చేసినా
అమ్మా ఫైనల్ గా ఇప్పుడు పెబల్ సిటీ దాకా ఆగకుండా పోతుందా? అందరం ఎక్కేసినట్టే.
అంటే పెద్దోళ్ళని ఎన్కేయాలంటున్నారా?
సో లాస్ట్ ఇంకొక ఇంపార్టెంట్ పర్సన్ ఎక్కితే మాకు ట్రిప్ కంప్లీట్ గా అందరు ఎక్కేస్తారు అన్నమాట. So let's go to the place where which we are going.
నువ్వు వచ్చి మళ్ళీ వెళ్ళావంట కదా. అయ్యో ట్రాక్
అందరూ ఒకసారి కనిపిస్తున్నారా చూడండి. ఈషా.
మొత్తానికి అందరం ఎక్కేసినాం. ఇంకొక స్టాప్ దగ్గర ఒక్కరు ఎక్కితే బస్ అయితే కంటిన్యూ ట్రావెల్ అయితే అవుతుంది 2 అవర్స్.
సో ఫైనల్ గా
ఎందుకంటే
అక్క హాయ్ చెప్పు. హాయ్ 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 అక్క. హాయ్ కళ్యాణ్ అక్క. ఆగండి, కొంచెం జూమ్ చేస్తాం. హాయ్ హాయ్ చెప్పిరా మీరు? కళ్యాణ్ అక్క హాయ్. ఈషా హాయ్. హాయ్ పద్మక్క. హాయ్ అక్క. హాయ్ పద్మక్క. హాయ్ వినక్క. హాయ్ స్వాతి. హాయ్ సుకన్యక్క. హాయ్ పద్మక్క. మా ట్రిప్ ప్లానర్ పెద్ద సన్మానం చేసే ప్రోగ్రామ్ ఉంది మీకు. మా వాళ్ళ కోరిక మేరకు. ఇదేంటక్క దీని పేరు మర్చిపోయినా, అయ్యో. ఇది అమరవీరుల స్తూపం, మా సచివాలయం. సో అన్ని క్యాప్చర్ చేస్తున్నాం ఆ వీడియోలో ఈరోజు. సెక్రటరియట్. అయ్యయ్యో ఒకటి తీసి ఒకటి పోతుంది. ఏదక్క బిర్లా టెంపుల్ కొంచెం మిస్ అయిపోయింది.
మంచిగా పోయింది, వస్తుంది వస్తుంది.
సో ఓకే, వచ్చేటప్పుడు కవర్ చేద్దాం. కనిపిస్తుందా?
కొంచెం.
సో అట్లా కొంచెం బిర్లా టెంపుల్ లుక్ మిస్ అయింది. వచ్చేటప్పుడు ట్రై చేస్తే చీకట్లో కవర్ చేయడానికి.
ఇదే టెంపుల్ అక్క.
ఇదే టెంపుల్ అందరు మొక్కుకోండి, ఆరమేసమ్మ టెంపుల్.
ఫైనల్ పికప్ అయితే అయిపోయింది. ఇంకా ఆపకుండా జర్నీ అయితే ఉంటుంది. ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ అంతా నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది. ఈ వ్లాగ్ కేవలం ఎవరెవరు వెళ్తున్నాం అని మాత్రమే.
గుడ్ మార్నింగ్ రా. సో ఫైనల్ గా the responsible person of our trip వచ్చేసిర్రు. Welcome Babbi గారు, వెరీ వెరీ welcome. Bhavani గారు చాలా బిజీగా ఉన్నారు.
అన్ని ఒకటే. ఎవరికైతే వడవద్దో వాళ్ళు పక్కోళ్ళకి ఇచ్చేయండి.
ఏంటది?
లాస్ట్ పికప్లో మా మరదలు అయితే అందరికీ బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చింది.
చట్నీ
ఎవరు ప్యాకెట్ వాళ్ళకేనారా? Thank you రా.
అవి చిన్న ఉంటాయి. మంచిగా లంచ్ తొందర తినేసి అయిపోతుందా?
So it's breakfast time.
మళ్ళీ లంచ్ వరకు ఏం అడగద్దు, తినేసి.
Lunch వరకు ఏం అడగొద్దంట. వామ్మో, ఫ్రూట్స్ తెచ్చావు కదరా, ఎందుకలా చేస్తావు? అవి రిటర్న్ లోనా? సో మా ఫుడ్ స్పాన్సర్ చేసిన పర్సన్ వచ్చేసారు. ఆమా అది మంచిగా పట్టుకో. వద్దు బ్రేక్ఫాస్ట్ తినాలని చెప్పిన కదా. అయిపోయిందారా?
ఒక 2 ఉన్నాయి. ఆయన
సో ఇది మా పార్సల్ మాకు ఇచ్చేసారు. మా అక్క ఆల్రెడీ ఓపెన్ చేసింది, చూపిస్తున్నారు. ఎదురా మీ పార్సల్ ఎదురా? మీ పార్సల్ ఇచ్చారా?
ఇదేరా ఇదే ఇదే. హాయ్ ఈషా.
హాయ్ అత్త, హాయ్. ఏముందక్క? 2 వడాస్, 2 ఇడ్లీయా, 3 ఇడ్లీయా? వామ్మో, ఓకేనా?
పర్వాలేదు, చిన్నగానే ఉన్నాయి.
Enjoy the breakfast.
అట్లా ట్రావెలింగ్లోనే టైం వేస్ట్ చేయొద్దు, బయట కూర్చొని తినడము, దిగి తినడం అని అంటే లేట్ అవుతుంది. సో దాన్ని కవర్ చేయాలని అంటే మనం బస్లోనే తిందాము అని చెప్పేసి అట్లా అందరికీ పార్సల్స్ అయితే తీసుకొచ్చింది. నేనైతే బ్రేక్ఫాస్ట్కి అంత ఇంపార్టెన్స్ ఇయ్యనమాట, నాకు అంత ఇష్టమేమి ఉండదు. సో ఇంకా పాప ఉంది కదా అని చెప్పేసి తీసుకున్నా. సో ఆల్మోస్ట్ ఇద్దరం ఈచ్ 1 ఇడ్లీ 1 వడ అయితే తినేసినాం అనమాట. సో అట్లా మొత్తానికైతే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకుని టీ అయితే తాగాల్సిందే కదా. ఆబ్వియస్లీ బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత టీ లేకపోతే మా వాళ్ళకి అస్సలు వర్కౌట్ కాదనమాట. సో దానికోసం ఒక ప్లేస్లో ఆగి చిన్న చిన్న ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్స్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాం.
కృష్ణ కంటే బిఫోరా? కృష్ణుడు, కృష్ణ వేరే పేరా? గోపాల్. సెకండ్ వర్డా? Second word Gopal.
Gopal,
గోపాలుడు అందరి వాడు. గోపికలా? అందరి వాడు గోపాల.
గోపాలుడు పవన్ కళ్యాణ్
మనం హీరో హీరో ఎవరు? పాతదా? పాతదా? ఏ పాత చెప్పగలుగుతా.
గోవిందుడు గోవిందుడు అందరు వాడే.
పాతదట.
గోపాల్
అన్నీ ఆగిపోతున్నారు పాపం.
నేను నాది
గోపిక కృష్ణ మనసు
అందరి
మనందరం
దోచుకు
గోపాలుడు
మన
మనసా?
అందరం గోపాల్.
గోవిందుడు అందరి వాడా?
కాదు.
మనం
మా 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 మా
మా మా
గోపాలుడు
నా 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 గోపాలుడు.
మా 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 గోపాలుడా?
ముగ్గు గోపాలుడు.
మీ గోపాలుడే. అమ్మో చెప్పొస్తున్నది.
నా నా కరెక్టా? నానా మా మానా?
మధ్యలోనా? అయ్యో దరిద్రంగా ఉంది ఆ యాక్షన్.
అందరి వాడా? అందరి వాడా?
అక్క ఫస్ట్ దేవునికి ఇద్దాం చెప్పేసే ఇది.
సరే, నేను ట్రై చేయనా? పోనీ.
కాదు, గోపాలుడు సెకండ్. మనవాడు గోపాలుడు.
మన
నా
మా గోపాలుడు.
ఏ ఒక్క నిమిషం.
వెన్న
తిండి తిండి
వెన్న గిన్నె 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 గోపాలుడా?
వెన్న గోపాలుడా?
తెలుగులో గిన్నెనా?
పాత్ర.
పాత్ర పాత్ర.
పాత్ర తినడం.
పాత్ర.
అక్షయ పాత్ర. అక్షయ పాత్రనా?
తాంబాలం తాంబాలం. కుండ కుండ. తల్లే.
తల్లి గోపాలుడు. తల్లి గోపాలుడు. తల్లి గోపాలుడు.
మా పల్లె గోపాలుడు.
మా పల్లెల్లో గోపాలుడు.
పల్లె పల్లె గోపాలుడా?
మా పల్లెల్లో గోపాలుడు.
Well done, well done. మా పిల్లలు గోపాలుడట.
మా పల్లెల్లో గోపాలుడు.
అదేనా? Yes, of course.
మీకు కావాలంటే తాగండి.
ఇక్కడ ఆపుతుంది మరి.
వదినా ఆయన బ్రేక్.
సో మా పల్లెలో గోపాలుడు ఫస్ట్ డమ్ షరఫ్ లో మేమైతే చెప్పినాం. ఎవరు చెప్పారు?
నేనే.
నువ్వే చెప్పినావు అక్క?
మా పల్లెలో గోపాలుడు.
10 నిమిషాలు
కానీ మస్తు చెప్పింది అక్క అయితే.
స్వాతి తాగుతా అన్నది. కళ్యాణి తాగుతావా అంటే ఖచ్చితంగా మీరే తాగుతావు కదా.
It's okay మా, ఎవరన్నా తాగుతారు.
అమ్మ బాబాయ్, మంచి ఫోటో తీద్దాం అక్క.
తెచ్చింది ఇప్పుడు.
ఫస్ట్ స్టార్టింగ్ ఒక మంచి ఫోటో తీద్దాం అక్క. బాగుంది అక్క నా డ్రెస్?
చాలా బాగుంది. డిఫరెంట్ కలర్, కలర్ఫుల్ ఉన్నావు.
కలర్ఫుల్ గా ఫొటోస్ లో కనబడాలంటే.
చాలా కలర్ఫుల్ గా కనిపిస్తున్నావు.
Very good.
So నా డ్రెస్ బాగుందట మా వాళ్ళు చెప్తున్నారు.
నేను మంచిగా చేస్తామా?
అగో అరే అద్దాలు మర్చిపోయినాక.
గాగుల్స్ తెచ్చుకున్నావు అక్క నువ్వు?
నేను తెచ్చిన, నేను తెచ్చిన. నీకు ఫొటోస్ కా
నీవు తెచ్చుకుంటే నీకు
నువ్వు తెచ్చుకున్నావా?
పిచ్చి, నీకు ఫొటోస్ కావాలంటే తీసుకోవచ్చు.
ఇప్పుడు ఎందుకే?
పిచ్చి సన్ గ్లాసెస్ తెచ్చుకున్నా కానీ నేను నార్మల్గా తెచ్చుకోలేదు.
ఇప్పుడు ఈమె మా పెద్ద దిక్కండి, కొంచెం చూడండి. మా పెద్ద దిక్కు.
She's the trip planner and ఇంకొక ట్రిప్ ప్లానర్ ఉన్నారు.
ట్రిప్లందరికి దండేసి దండం పెట్ట.
వద్దే.
తాజ్ లో చాయ్ తాగబోతున్నాం ఇప్పుడు మేము.
అది ఇప్పుడు కాదు, 3 రోజులు ట్రిప్ పోయినాం, పోతాం చూడు అప్పుడు మాట్లాడు.
అక్క అక్క తాజ్ లో చాయ్ తాగిస్తున్నావా? Thank you so much. Taj లో చాయ్ రా
ఎవరు ఇంకా దిగండి, పద్మ దిగుతలేదా?
చాయ్ చాయ్.
బబ్బీ, తాజ్ లో చాయ్ తాగిస్తుంది మా అక్క తెలుసా? చూడు.
అవునా? లేదు, నేను అకౌంట్లో ఇస్తాను.
టీ లేకపోతే మా ఫ్యామిలీ మెంబర్స్కి అస్సలు నడవదనమాట. మినిమం 2-3 గంటలకు ఒకసారి టీ కావాల్సిందే. సో హ్యాపీగా టీ కోసం ఇక్కడ ఆగినాం అనమాట. తాజ్ ఫ్యామిలీ డైనింగ్.
ఎంతమంది స్వాతి,
నాకు కూడా.
ప్రణవి తాగవా? 3 ఎంత?
1 3
టీ తాగుతలేవా?
సో ఆదివారం ఆడవాళ్ళకు సెలవు అనమాట. సో మేము ఇట్లా ప్లాన్ చేసినాము. సో మెయిన్గా మేము ఈ ట్రిప్ ప్లాన్ చేయడానికి కారణం ఇగో ఈ అక్క అమెరికా నుంచి వచ్చింది. సో అక్కకి బాగా ఫ్రెండ్స్తో కిట్టీస్లో వెళ్ళడం అలవాటు. సో మమ్మల్ని కూడా అట్లా తయారు చేద్దామని చెప్పేసి వీళ్ళిద్దరు కలిసి మాకైతే ఈ ట్రిప్ స్టార్టింగ్ ఇప్పుడు ఏంటి దీని ఏమంటారు స్టార్ట్ చేస్తామంటే,
ఎన్ని మెట్లు ఎక్కించినావు ఇప్పుడు నువ్వు? ఎన్ని మెట్లు ఎక్కించినావు పద్మ?
సో ఈ ట్రిప్కి మేము నాంది చేసినాం అన్నమాట.
చూసిన వస్తున్నాడు.
సో నెక్స్ట్ ఇంకా చాలా చాలా ట్రిప్స్ ఉండబోతున్నాయి. ఇది just short and sweet 1 day trip.
నన్ను మర్చిపోయి
అగో మళ్ళీ ముంగడికి వస్తారు కదా మీరు, వెనక కుట్రు నన్ను ముంగడికి పోమన్నది.
ఎందుకే
లేదు, ఆడికి రమ్మంటుంది టీ తాగని.
సో వెళ్తున్నాం, టీ తాగడానికి అయితే వెళ్తున్నాం. సో ఇది మా ట్రిప్కి ఫస్ట్ స్టెప్ అన్నమాట. ఇంకా చాలా చాలా ట్రిప్స్ వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు కూడా బ్లెస్ చేయండి మా అందరినీ. సో ఈ రోజు ట్రిప్ వీడియో అయితే ఫుల్గా ఎంజాయ్ చేయండి, ఓకేనా? చలో let's go.
అట్లా మొత్తానికైతే మేమందరం కలిసి ఫస్ట్ టైం ఇట్లా ట్రిప్ ప్లాన్ చేసినాము. సో ఇట్లాంటివి ఇంకా చాలా చేసుకోవాలనుకున్నాము. యాక్చువల్గా 2-3 మంత్స్ బ్యాక్ కూడా ఒక్కసారి ఆ అక్క వచ్చినప్పుడు అనుకున్నాము. బట్ అక్క వెళ్ళిపోయేసరికి మళ్ళీ క్యాన్సిల్ చేసుకున్నాం అనమాట. సరే ఇంకా అందరం ఉన్నప్పుడు వెళ్తే బాగుంటుంది కదా అని. సో అక్క వెళ్ళిపోయిన తర్వాత కూడా మేము కంటిన్యూ చేస్తామేమో. సో ఈరోజు ఏమంటారు ఈ టైంలో స్టార్ట్ చేస్తే మరి ఎట్లా ఉంటుందో తెలియదు కానీ అంటారు కదా మంచి టైంలో స్టార్ట్ చేస్తే ఇంకా మంచిగానే ఉంటుంది అని చెప్పేసి. సో అట్లా చూడాలి. ఈ ట్రిప్ తర్వాత మేము కంటిన్యూగా వెళ్తే ఈరోజు ఈ ట్రిప్ స్టార్ట్ చేసిన రోజు చాలా మంచి రోజు అని అనుకోవచ్చు అనమాట. సో అట్లా మొత్తానికైతే ప్లాన్ చేసినాం, అందరం కలిసి వెళ్తున్నాము. సో మొత్తం మేము ఎక్కడికి వెళ్ళినాం ఏంటిది అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తా. ఇది ఆల్రెడీ చాలా లాంగ్ అయిపోయింది కాబట్టి.
ఛార్జింగ్ అయిపోగల ఉందా?
చేస్ అందులో ఉంది కదా మనకి పెట్టుకునే పెద్ద ప్లగ్ ఉంది అందులో. అక్క చేస్
మంచి అల్లంతో
స్ట్రాంగ్ ఉంది కదా అక్క కాఫీ,
కాఫీయా మీది? టీ చాలా బాగుంది.
షుగర్ ఎక్కువ.
కానీ టీ చాలా బాగుంది కదా, చాలా బాగుంది.
అవునా? చాలా బాగుంది.
యాక్చువల్గా ఈ ట్రిప్కి మెయిన్గా ఏదో చూడాలి మేము అని కాదు, కానీ కలిసి కాసేపు ఎంజాయ్ చేయాలి, మాట్లాడుకోవాలి, చిన్న చిన్న మెమరీస్ ఉంటాయి కదా, సో అవన్నీ క్రియేట్ చేసుకోవాలి అని చెప్పేసి ప్లాన్ చేసినాం అనమాట. సో ఎక్కడెక్కడికి వెళ్ళినాము అనేటివన్నీ కూడా నెక్స్ట్ 2 to 3 vlogs అయితే వస్తాయి, ఎందుకంటే అంత క్లియర్గా తీసిన అనమాట. సో ఈరోజు ఈ వీడియోలో అయితే మేము ఎవరెవరం వెళ్తున్నాము, ఎక్కడికి, ఎక్కడి వరకు వచ్చినాము, ఏం చేస్తున్నాము అనేటి వరకే క్యాప్చర్ చేసినాను. సో నెక్స్ట్ వీడియోస్ అయితే చాలా బాగుంటాయి, full fun and entertainment. So మేమందరము అంటే ఫ్రెండ్సే కాదు, ఫ్యామిలీ మెంబర్స్ కూడా కలిస్తే ఎంత హ్యాపీగా ఉండొచ్చు, హ్యాపీగా ట్రిప్స్ ప్లాన్ చేసుకోవచ్చు అని చెప్పడానికి ఇదొక నిదర్శనం అని చెప్పొచ్చు. చాలామంది అనుకుంటారు ఫ్రెండ్స్ వెళ్తేనే అట్లా ఉంటుంది అనుకుంటారు, బట్ మేమందరం కూడా సిస్టర్స్ అండ్ వదినాస్, వదిన మర్దళ్ళమి, అక్క చెల్లెలమి, సో అట్లా అందరూ ఉన్నారనమాట దీంట్లో. సో మా ట్రిప్ ఎట్లయింది ఏంటిది అని తెలుసుకోవాలంటే దీనికి కంటిన్యూస్గా నెక్స్ట్ ఇంకొక 2-3 వ్లాగ్స్ అయితే వస్తాయి, దాంట్లో చూడండి. సో ఫైనల్గా టీ అయితే హ్యాపీగా తాగేసి మళ్ళీ బస్లో ఎక్కేసి ఇంకో 1.5 అవర్ ట్రావెల్ చేస్తే మేము ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నామో ఆ ప్లేస్కి అయితే రీచ్ అవుతాము. ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నామో ఇప్పుడైతే రివీల్ చేయాలనుకోవట్లేదు, నెక్స్ట్ వీడియోలో చెప్తా. మా పాప ఎట్లా ఫీల్ అవుతుందో తెలియదు కానీ మొత్తానికైతే మాతో అట్లా హ్యాపీగా వచ్చింది. ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. Until then bye bye, take care, I love you. నేను మీ శ్రీమతి స్వాతి.